హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టుడే రెసిపీ వచ్చేసి కారబూంది పులుసు అండి. చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. వీడియో చూస్తున్న వాళ్ళు ఎండ్ వరకు అయితే చూస్తండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకో. మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత Onions అనేది ఫ్రై చేసుకుందాము. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు, ఇష్టంగా తినలేనప్పుడు ఈ కారు బూందిని ఇలా కర్రీ కూడా చేసుకోండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు Onions అయితే ఫ్రై అవుతున్నాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుని టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మంచిగా మూత అయితే పెట్టేసుకొని ఒక 5 to 10 minutes అయితే ఇలా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, Onions అండ్ టమాటో ముక్కలు అనేది బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం, పసుపు ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి నేను.
ఈ వాటర్ కొంచెం మరిగిన తర్వాత చింతపండు రసం అనేది ఒక గ్లాస్ వాటర్ ఉండేటట్టు కలుపుకొని రసం అనేది పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే కారబూంది కర్రీకి ఒక కప్పు తీసుకున్నారంటే 2 కప్పుల గ్లాస్ వాటర్ అన్నా ఉండాలండి. ఎందుకంటే కర్రీ అనేది దగ్గరికి అయిపోతుంది వాటర్ సరిపోక. ఇప్పుడు వాటర్ అయితే మరిగినాయి కదా, ఇప్పుడు నేను చింతపండు రసం అనేది వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం మరిగిన తర్వాత మనం కర్రీ మొత్తం అయిపోయింది అన్నప్పుడే మనం కారం బూందీ అనేది వేసుకోవాలండి. మొత్తం కర్రీ అయిపోయింది అన్న తర్వాతే మనం బూందీ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే ఈ బూందీ వేసుకున్న ఒక 1 మినిట్లోనే గ్యాస్ కట్టేసుకోవాలండి. లేకపోతే కర్రీ అనేది దగ్గరికి అయిపోయి జావ కింద అయిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకొని ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉంచి వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీకి కొంచెం వాటర్ ఎక్కువనే ఉండాలండి, అప్పుడే కర్రీ మంచిగా వస్తుంది. ఇలా 2 మినిట్స్ తర్వాత ఇలా చూస్తే ఇలా ఉంటుందండి. చూసారు కదా, ఇంకా వెంటనే ఇలా ఉన్నదంటే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే ఇంకా దగ్గరికి అయిపోతుంది కర్రీ అనేది. అంతేనండి, కారబూంది పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర అనేది జల్లేసుకుందాము. దీనికి మెయిన్ కొత్తిమీర కరివేపాకు పక్కా ఉండాలండి, కర్రీ ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. చూసారు కదా, కారబూంది పులుసు వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ అదిరిపోయిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి కర్రీ. ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఎంతమందికి కర్రీ తెలుసో కామెంట్ చేయండి. ఈ కర్రీ టేస్ట్ చేయలేదు, ఇంకా ట్రై చేయలేదు అన్న వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేయండి, కర్రీ అయితే సూపర్ ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.